అందరికీ నమస్కారం. Sataka karunisataka vedam అనేటువంటి శీర్షికన వేమన పద్యాలని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. దీని యొక్క ముఖ్య ఉద్దేశం అంటే కలసి ఉంటే కలదు సుఖం. ఈ పద్యం చూడండి. కనులు లేనివాడు కాళ్ళు పోయినవాడు ఉభయులరయు కూడియుండునటులు పేద పేద కూడి పే పెనగొనియుండున్ విశ్వధాభిరామ వినురవేమ. ఇది స్నేహం సంబంధించింది. కళ్ళు లేనివాడు కాళ్ళు లేనివాడు కూడా కలుసుకొని వాళ్ళిద్దరూ పరస్పర అవగాహనతో ఒక ఒప్పందానికి వచ్చారు. అంటే పరస్పర లోపాలను మర్చిపోవాలి. మొట్టమొదట లోపాలను మర్చిపోయి పేదవానితో పేదవాడైనా సరే స్నేహం చేసుకున్న వలన జీవితంలో విజయాన్ని సాధిస్తారు. స్నేహం అవసరం కాక అవగాహనతో జరగాలి. ఇది వేమన శతకారుడు ఆనాడే చెప్పాడు. ఇది.